నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, మన ఇంట్లో నరదిష్టి ఉందా లేదా అని చెప్పి మనం కనుక్కోవడం ఎలాగా అనే సందేహం అనేది అందరికీ ఉంటుందండి. అలాంటి సందేహం అనేది తీర్చుకోవాలి అని అంటే మన దగ్గర ఒక నిమ్మకాయ ఉంటే సరిపోతుందండి. ఆ నిమ్మకాయ ఉంటే దాంతో మన ఇరవై నాలుగు గంటల్లో మన ఇంట్లో నరదిష్టి ఉందా లేదంటే కనుక మనం సేఫ్టీగా ఉన్నామా లేదా అనే విషయాన్ని మనం ఈజీగా కనిపెట్టవచ్చండి. ఇది నేను చెప్పడం కాదండి, నాకు తెలిసిన ఒక విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇంకా ఆ పరిహా అది ఎలా తెలుసుకోవడం అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. నమస్తే అండి, మీ అందరికీ ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉన్నప్పుడు నాకు ఒక గురువు గారు పరిచయం అయ్యారండి. నాకున్న సమస్యల్ని ఈ గురువు గారు చాలా ఈజీగా ఫోను ద్వారా ఆయన కొన్ని పూజలు చేసి మన సమస్యని పరిష్కరించడం అనేది జరిగింది. అందువల్ల మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, అంటే ప్రేమ, పెళ్లి, సంతానం, ఆరోగ్యం, విదేశీ ప్రయాణం, కోర్టు సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, మానసిక శారీరక సమస్యలు, పర్సనల్గా మీ సమస్యలు అనేవి ఎలాంటివి అయినా సరే వెంటనే పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఆయన పేరు కోయిదర సుబ్రహ్మణ్యరాజు గారండి. ఆయన phone number nine three four seven two nine double three seven five అండి. ఇంకా ఇప్పుడే ఆయనకి కాల్ చేసి మీ సమస్యల్ని ఇట్టే పరిష్కరించుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా అండి, మనం కొత్తగా శారీ బిజినెస్ చేస్తున్నాము. ఈ శారీ బిజినెస్ కూడా అండి మీ అందరి కోసం అనే చెప్పాలి, మనందరి కోసం అని చెప్పాలి. ఎందువల్లంటే శారీస్తో పాటు మనం వారాహి అమ్మవారి ఫోటోని కానీ లేదంటే బాబా గారి విభూతిని కానీ సెండ్ చేయడం అనేది జరుగుతుందండి. ఇదంతా కూడా అమ్మవారి ఆశీస్సులతో, బాబా ఆశీస్సులతోటే నాతో చేయిస్తున్నారన్న సంతోషంతో నేను చేస్తున్నానండి. మీకు వాట్సాప్ నెంబర్ ఇస్తున్నాను. శారీస్ కావాలి అని అన్న వాళ్ళు ఆ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. ఇంకా పరిహారం ఏంటో చూద్దామండి. చాలామంది అండి నరదిష్టితో బాధపడుతూ ఉంటారండి. ఎలాంటి వాళ్ళకైనా ఉంటుంది. అంటే కొంచెం మనం బాగున్నాము అని అంటే కనుక ఎక్కడికైనా బయటికి వెళుతున్నాము, కొంచెం అందంగా కనిపిస్తే చాలు, ఒక మంచి అందమైన చీర కట్టుకున్నా కూడా అబ్బో వాడు చూడు తను ఎంత అందంగా ఉందో, చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళకి ఏంట్లే కష్టం అని అనుకుంటూ ఉంటారండి. అంతేకాకుండా ఏదైనా కొంచెం కారులో వెళుతూ ఉన్నా, ఏదైనా మంచి నగలు వేసుకున్నా, ఇలాంటి విషయాలు ఏదైనా సరే జరుగుతూ ఉన్నప్పుడు ఒక ఫంక్షన్కి వెళ్ళాము అని అంటే, నిజంగా ఫంక్షన్కి వెళ్ళొచ్చామనుకోండి, ఎవరి కళ్ళ కళ్ళతో చూసినా కూడా అంటే ఆ దిష్టి అనేది మనకి పడడం అనేది జరుగుతుందండి. చూస్తారు ఎక్కడి నుంచో దూరా దూరాన్ని నుంచి మనం చూసినా కూడా మనకి తెలీదు ఎవరు చూస్తున్నారు, ఎవరి కళ్ళల్లో ఎలా ఉంటుందో, వాళ్ళ దిష్టి అనేది మన మీద ఎలా పడుతుందో మనం కనిపెట్టడం కష్టం.
అందువల్ల అలాంటి ఒక నరదిష్టి ఆ ఫంక్షన్ అయిపోయి ఇంటికి రాగానే అండి మనకి ఆ ఎఫెక్ట్ అనేది వెంటనే కనిపిస్తుంది. చాలా టైర్డ్గా కనిపిస్తూ ఉంటాం. చాలామంది అంటారు, అమ్మ ఇంటికి వెళ్ళంగానే చిన్న చిన్న పిల్లల్ని అయితే కనుక అమ్మ ఇంటికి వెళ్ళంగానే దిష్టి తీసేయండి అని. అలాగే పెద్దవాళ్లతో సహా అండి, అసలు ఇంట్లో దిష్టి ఉందా లేదా, మనుషులతో పాటు మన ఇంట్లోకి నరదిష్టితో లోపలికి వస్తున్నాం. మన ఇంట్లో కూడా కొన్ని కొన్ని విషయాలు అనుకున్న అనవసరమైన గొడవలు రావడం, లేదంటే కనుక అనుకున్న పని సరియా సరే సరైన టైంకి చేయలేకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అటువంటి సమయంలో మనం ఏం చేయాలి అని అంటే అండి, ఒక నిమ్మకాయతో మనం ఇంట్లో నరదిష్టి ఉందా లేదా అది పోగొట్టుకోవాలి అని అంటే ఏం చేయాలి? అసలు నిమ్మకాయతో కనిపెట్టేయచ్చండి అసలు దిష్టి ఉందా లేదంటే కనుక మనం సేఫ్టీగా ఉన్నామా లేదా అని. అది ఎలా అనేది చూద్దాం. ఇప్పుడు ఏదైనా ఒక గుడికి వెళుతూ ఉంటామండి మనం, ఒక అమ్మవారి గుడికి కానీ లేదంటే బాబా గుడికి కానీ, మీరు ఏ గుడికి వెళ్ళినా కూడా ఒక రెండు నిమ్మకాయలను తీసుకువెళ్ళండి. ఒకటి అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి, ఒకటి మీ ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకొని ఆ నిమ్మకాయని మన ఇంట్లో పెడితే కనుక అది ఇరవై నాలుగు గంటల్లో అండి ఆ నిమ్మకాయ ఇంట్లో మీరు పూజ గదిలో పెట్టచ్చు, మీ బీరువాలో పెట్టచ్చు, హాల్లో ఎక్కడైనా సరే పెట్టచ్చు. ఆ నిమ్మకాయ పెట్టిన తర్వాత అండి ఇరవై నాలుగు గంటల్లో మనకి తెలిసిపోతుందండి. ఆ నిమ్మకాయ కుళ్ళిపోతే గనక మనకి ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ అనేది ఉంది, అంటే నరదిష్టి అనేది ఎక్కువగా ఉంది. ఆ దిష్టి వల్ల ఆ దిష్టి అంతా కూడా ఆ నిమ్మకాయ అంటే దేవుడి దగ్గర అమ్మవారి పాదాల దగ్గర పెట్టి తీసుకొచ్చిన నిమ్మకాయ కాబట్టి ఆ నిమ్మకాయ నిజంగా అబ్జర్వ్ చేసుకునే శక్తి ఉంటుందండి. నిమ్మకాయకి చెట్టు నుంచి కోసిన తర్వాత కూడా ప్రాణం అనేది ఉంటుందంటండి. అందువల్ల ఇంట్లో ఎలాంటి ఒక నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా అది లాగేసుకుంటుందన్నమాట. అందువల్ల నిమ్మకాయ కుళ్ళిపోయిందనుకోండి, కొంతమంది ఇళ్లలో వెంటనే నిమ్మకాయ అనేది కుళ్ళిపోతుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుని బయట అలా పెట్టేసి ఉంటాం మన నిమ్మకాయలు. అలా కాకుండా మన దేవుడి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఒక నిమ్మకాయని మన ఇంట్లో పెట్టి చూడండి ఫ్రెండ్స్. ఆ నిమ్మకాయ కనుక కుళ్ళిపోయింది అని అంటే మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది అని అర్థం. అదంతా కూడా ఆ నిమ్మకాయ అనేది అబ్జర్వ్ చేసుకుంటూ ఉంటుంది. ఎప్పుడైతే ఆ నిమ్మకాయ కుళ్ళిపోయిందో ఆ నిమ్మకాయని మనం బయట పారేస్తాం. అంటే నెగిటివ్ ఎనర్జీతో పాటు ఆ నిమ్మకాయ కూడా బయటకు వెళ్ళిపోతుందండి. అంటే నిమ్మకాయతో పాటు పారేస్తున్నామని అర్థం. అలాగా మీరు రెండు మూడు సార్లు చేసి చూడండి ఫ్రెండ్స్. అంటే మనకి నెగిటివ్ ఎనర్జీని పోగొట్టుకోవాలి అని అంటే కనుక ఇంట్లో ఉంది ఆల్రెడీ మనకి. ఒకవేళ నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో లేకపోతే ఆ నిమ్మకాయ అనేది కుళ్ళిపోదండి, ఎండిపోతుంది. నిజంగా నిమ్మకాయ కుళ్ళిపోవడానికి ఎండిపోవడానికి డిఫరెన్స్ అనేది ఉంటుంది. నె నరదిష్టి కానీ నెగిటివ్ ఎనర్జీ లాంటివి ఉంటే కుళ్ళిపోతుంది అనమాట. లేదు మన ఇల్లు అంతా కూడా సేఫ్టీగా ఉంది అని అనుకున్నప్పుడు మీరు ఎన్ని రోజులు ఉంచినా కూడా నిమ్మకాయని ఇంట్లో అది ఎండిపోతూ వస్తూనే ఉంటుందే కానీ బాగా ఎండిపోతుందండి. మామూలుగా పచ్చ పసుపు కలర్లో ఉన్న నిమ్మకాయని తీసుకొచ్చి పెట్టి చూసిన తర్వాత మీరు రెండు మూడు రోజులు కానీ ఒక వారం రోజుల పాటు అలా ఉంచేసినా కూడా అది ఎండిపోయి అలాగే ఉండిపోతుంది కానీ కుళ్ళిపోదనమాట. అందుకు దానికి అర్థం ఏంటి అని అంటే మనం అంతా కూడా సేఫ్టీగా ఉన్నాం అంటే దేవుడి దయ వల్ల, దేవుని ఎనర్జీ ఆ భగవంతుడి ఎనర్జీ అనేది మనకు ఉంది కాబట్టి మనకి ఏమీ ఎనర్జీ నెగిటివ్ ఎనర్జీ అనేది లేదు అని అర్థమండి. ఇంకా మనకి ఏదైనా సరే శుభకార్యాలు జరగటం లేదు అని అనుకున్నప్పుడు మీరు ఏం చేస్తారనంటే అమ్మవారి గుడికి వెళ్ళి ఒక మూడు నిమ్మకాయలండి, అమ్మవారి గుడిలో త్రిశూలం ఉంటుంది కదా, ఆ త్రిశూలంలో మన ఇంట్లో ఏదైనా పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదు, సరిగ్గా చదువుకోవట్లేదు, సంతానం లేదు అని అనుకున్న వాళ్ళు అమ్మవారికి ఆ త్రిశూలానికి ఆ మూడు నిమ్మకాయలు కూడా మొక్కుకొని మన కోరుకొని మన సమస్య ఏంటో కోరుకొని ఆ త్రిశూలానికి గుచ్చేసి వస్తే గనక చాలామంది పరిహారాలు చేస్తున్నారండి. ఇలాగా అక్కడ చూసి నేను అడిగినప్పుడు అమ్మవారి గుడిలో ఇలా చెప్పారనమాట. అందువల్ల అదే మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఒక్కసారి ఇలా చేసి చూడండి. మీరు లేదు అమ్మవారి గుడికి వెళ్ళడానికి కుదరలేదు అని అనుకున్న వాళ్ళు మీ ఇంటికైనా సరే నిమ్మకాయ తీసుకొచ్చుకొని ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందా లేదా అని కనుక్కొని కుళ్ళిపోయింది అనుకోండి వెంటనే తీసేయండి. మళ్ళీ ఇంకొక నిమ్మకాయ కొన్ని రో రెండు మూడు రోజుల తర్వాత గుడికి వెళ్ళండి, మళ్ళీ నిమ్మకాయను తీసుకురండి. ఆ నిమ్మకాయ ఎండిపోయేంత వరకు కూడా ఈ పరిహారం చేయండి. అప్పుడే మీకు చక్కగా ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ అంతా లేకుండా హ్యాపీగా అనుకున్నది అనుకున్నట్టుగా జరుగుతుందండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకోళ్ళు మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.